KCR లాగే అహంకారంతో రేవంత్ రెడ్డి, నేను కాదు హామీలు నెరవేర్చని ఆయనే రాజీనామా చేయాలి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. ఇప్పుడు మీరు నిధులు ఇవ్వాల, 8 మంది ఎంపీలు ఇలా మాట్లాడడానికి అర్హత లేదు. మీరు బీజేపీ ఎంపీలు మాట్లాడడానికి అర్హత కోల్పోయారు. తెలంగాణ పదం లేకుండా బడ్జెట్ పెట్టి తెలంగాణకు రావాల్సినటువంటి ఏమీ సాధించడంలో మీరు ఫెయిల్యూర్ కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు కిషన్ రెడ్డి అహంకారంతో రేవంత్ రెడ్డి అంటే మరి మీ మోదీ ఏ అహంకారంతో ఇవాళ తెలంగాణని కనీసం కన్సిడర్ చేయలే? కనీసం తెలంగాణ పదం అనేది బడ్జెట్లో లేకుండా పెట్టినందుకు మీరు సిగ్గుపడి 8 మంది ఎంపీలుగా మీరు ఏమి చేతకానితనం మీరు ఒప్పుకొని రాజీనామాలు చేయాలి. అది మానేసి రేవంత్ రెడ్డి అహంకారంతో మాట్లాడుతున్నాడు. మరి మీ మోదీకి అహంకారం లేదా? హామీలు నెరవేర్చని ఆయన ఎందుకు హామీలు నెరవేర్చలేదు? ఎన్ని గ్యారంటీలు అమలు అవుతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో? అవన్నీ కనపడతలేవా? మొన్నటికి మొన్న రైతు రుణమాఫీకి సంబంధించి 31,000 కోట్లు చేస్తే దాన్ని కనీసం ఊసెత్తనటువంటి కిషన్ రెడ్డి ఇవాళ కేంద్రం నుంచి ఏం తెస్తారో చెప్పండి. నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా, కేంద్రం నుంచి ఏమి ఇవ్వదు తెలంగాణకి, ఏమి ఇవ్వరు, మీరు ఏం తీసుకొస్తారో చెప్పండి, నేను మొన్నటి నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి మీద ధ్వజం ఎత్తా, రేవంత్ రెడ్డి మీద ఉల్టా చోరు రాజకీయం చేస్తా ఉన్నాడు కిషన్ రెడ్డి. తెచ్చింది ఏమీ లేదు, చేత కాదు, ఇక్కడ చేస్తున్నటువంటి వాళ్ళ మీద విమర్శలు చేయటం, ఇది బీజేపీలో పనితనం. నిన్న ఇంకొకటి అంటా ఉన్నారు, అసెంబ్లీలో మాట్లాడినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏమంటా ఉన్నాడు, క్లియర్గా చెప్తా ఉన్నాడు, ఏపీ కట 15,000 కోట్లు ఇచ్చింది, తెలంగాణ ఎడారి కాకుండా ఉండేందుకు ఏపీలో 15,000 కోట్లు ఇచ్చిరట. అంతేగాని మీ కుర్చీ కాపాడుకోవడం కోసమో లేకుంటే ఎన్డీఏ ప్రభుత్వానికి Chandrababu మద్దతు ఉపసంహరిస్తాడని ఇవ్వలా. ఆ 15,000 కోట్లు కూడా గొప్పగా ఏమి ఇవ్వలేదు, అది కూడా వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు ఇస్తామంటూ కూడా క్లియర్గా చెప్తూనే ఉంది నిర్మలా సీతారామన్. అట్లాంటిది మీ దొంగ రాజకీయాలు ఇప్పటికి కూడా పదవి వ్యామోహం, అధికార దాహం కనిపిస్తూ ఉంది. అన్నిసార్లు తిరిగితే కనీసం రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి ఇవ్వకుండా, కనీసం ట్యాక్స్లకు సంబంధించినటువంటి వారిని కూడా ఇచ్చే ట్యాక్స్ ఎక్కువ కేంద్రానికి, తీసుకునే వస్తున్నటువంటి రిటర్న్స్ చాలా తక్కువ. అది కూడా నేను ఇవాళ చెప్తాను మీకు ఒక వీడియోలో. నెక్స్ట్, తెలంగాణకు 5,336 కోట్లు, హైదరాబాద్ చుట్టూ రింగ్ రైల్ ప్రాజెక్టుపై కసరత్తు, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. ఇది చూడండి, తెలంగాణ కట రైల్వే బడ్జెట్లో 5,336 కోట్లు ఇస్తున్నారట. ఇంతే, ఇట్లా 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 ఇదిలిస్తున్నారు అంతే. చేతికి అంటలే చూసారు మెతుకులు, ఆ ఇదిలిస్తున్నారు అంతే. ఇట్లా కడుపు నిండా పెడతలేరు తెలంగాణకు. రైల్వే బడ్జెట్లో తెలంగాణకు 5,336 కోట్లు కేటాయించినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. 10 ఏళ్ల యూపీఏ పాలనలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఏటా సగటు 886 కోట్లు కేటాయిస్తే వార్షిక బడ్జెట్ కేటాయింపులో తాము అంతకు 6 రెట్లు పెంచుతున్నామన్నారు. బుధవారం ఇక్కడ రైల్వే భవన్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. ప్రస్తుతం తెలంగాణలో 32,946 కోట్లు విలువైనటువంటి ప్రాజెక్టు పనులు కొనసాగుతున్నాయని రాష్ట్రంలో చెప్తున్నారు. సో 32,966 కోట్ల ప్రాజెక్టులు కొనసాగుతున్నాయట. కేవలం వీళ్ళు ఇస్తుంది మాత్రం 5,336 కోట్లు మాత్రమే ఇప్పుడు తాజాగా ఈ సంవత్సరం ఇస్తున్నటువంటి గ్రాంటు. చూద్దాం, అది కూడా రిలీజ్ అయ్యేదాకా నమ్మకం లేదు బీజేపీలతో.